Welcome to Palnadu Prajanadi. నా పేరు రామాంజనేయులు. palnadu జిల్లా వెల్దుర్తి మండలం సిరిగిరిపాడు గ్రామ శివారులో ఇప్పుడే ఒక పెద్ద పులిని గుర్తు తెలియని వాహనం ఢీకొంది. అయితే అక్కడ పరిసరాలు మీరు చూసినట్టయితే ఆల్రెడీ అధికారులు అక్కడ చేరుకున్నారు. ప్లస్ ప్రస్తుతానికి మనం పెద్ద పులిని చూడటానికి అక్కడ అధికారులు ఒప్పుకోవట్లేదు, ముసుగేసి ఉంచున్నారు. అంతేకాకుండా ఇంకా దీనికి పెద్ద పెద్ద అధికారులు, ఇంకా రేంజర్లు నంద్యాల నుంచి ఇంకా ఎవరో రావాలంటే ఇంకా రెండు గంటల సమయం పట్టేటట్టుంది. అంతేకాకుండా ఇది ఈ ప్లేస్ వచ్చేసి సిరిగిరిపాడు గ్రామ శివారులో మన మార్కాపురం శ్రీశైలం వెళ్ళే హైవేలో, మార్కాపురం శ్రీశైలం వెళ్ళే మెయిన్ రహదారిలో ఈ యొక్క యాక్సిడెంట్ జరగడం జరిగింది. సుమారు ఇది ఉదయం ఏడు ఎనిమిది గంటల సమయంలో జరిగి ఉంటుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మరి పెద్ద పులి రోడ్డు మీదకి రావడానికి కారణాలు ఇంకా మరి ఏ వాహనం గుద్దిందని అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. మరి కొద్దిసేపట్లో మరింత సమాచారం తెలుస్తుంది.
ఓ గురు, సైడ్ పెట్టుకో, ట్రాఫిక్ అయితే బండి ఏం ముసుకేసిర్లే. ఎట్లా ముసుగు తీయలా, అందుకని పక్కన నిలబడితే.
ఉన్నదే ఇది ఏ పెట్టి మొత్తం వేసి సంస్కారం చేశారు. ఆకులు పోకులు పెట్టి పోస్ట్ మార్టం జరిగింది. ఏదో చేస్తారు కదా, పోస్ట్ మార్టం చేస్తారు.
నిజం అంతలా ఉన్నది అది. మమ్మల్ని కానీ ఇల్లు పెద్ద పులి. ఇదిగో ఈడ ఆడుండే చూడు.